ఓం గణ గణపతి నమః. ఒక చేత్తో తండ్రిని, వీపులో తల్లిని, భుజాలలో నాగేంద్రులని, అలాగే నుదుట భాగంలో సోదరుని ఆయుధాన్ని ధరించినటువంటి గణపతిని, తెలంగాణలో ఎక్కడ లేని విధంగా సింధూరంతో అలంకరించి ఉన్నటువంటి మహాగణపతిని 11 ప్రదక్షిణాలు చేసినంతనే కరుణించేటి శ్రీ మహావిఘ్నాధిపతిని మనం చూడబోతున్నాం.
రోజు రోజుకి పెరుగుతున్న విఘ్నపతి, కోరికలు తీర్చే sinduraganapathi, భక్తుని కోసం స్వయంభూగా వెలిసినటువంటి సిద్ధి విద్యాగణపతి, 220 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి దేవాలయం, 11 వారాలు 108 ప్రదక్షిణలు, వారాలు గడవక ముందే కోరికలు తీర్చే సిద్ధి గణపతి, మంగళ ఆదివారాలు కిక్కిరిసి ఉండేటువంటి ఆలయం గురించి ఈ వీడియోలో ఈరోజు తెలుసుకుందాం.
ఈ అరుదైన ఆలయం ఎక్కడో లేదండి, సంగారెడ్డి డిస్టిక్ లో ఉన్నటువంటి పటాన్చెరు మండలంలో rudraram అనే గ్రామంలో ganeshgadda టెంపుల్లో ఉందండి. ఇది నేషనల్ హైవేకి 9 లో ఉందండి, 9వ దారిలో ఉంది. ఇప్పుడు మీరు కూడా ఇక్కడ వినాయకుడి దర్శించి, ఈ రోజు సంకష్టహర చతుర్థి శ్రావణ మాసం, మీరు కూడా దర్శించి తరిద్దురు గాని నాతో పాటు రండి.
ఇదంతా కూడా ఆలయ ప్రాంగణమేనండి. రైట్ సైడ్ కార్ పార్కింగ్స్ అవి చేసుకోవచ్చు. అలాగే లెఫ్ట్ సైడ్ లో మనకి ఇక్కడ షాప్స్ ఉంటాయండి. ఇందులో మనకు పూజకు కావలసిన సామాన్ అంతా ఇక్కడ కొనుక్కోవచ్చు. మనకు ఇక్కడ గరిక, పూలు, అరటిపళ్ళు ఓన్లీ ఇవి మాత్రమే ఇక్కడ ప్యాకింగ్ చేసి ఇస్తున్నారు. 50 రూపీస్ అంటున్నారు. మనకు కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ కావాలనుకుంటే పక్క షాప్ లో మళ్ళీ అవి వేరే సపరేట్ గా కొనుక్కోవాలని అంటున్నారు. అలా మేము కూడా తీసేసుకున్నాము. స్వామివారికి గరిక ఎంతో ప్రధానం కదా. ఈ గరికను సమర్పించడం వల్ల శని దోషాలన్నీ పోతాయని చెప్తుంటారు. గణేష్ ఉత్సవాలు రాబోతున్నాయి అనేసి అప్పుడే మనకు పెయింటింగ్స్ అన్ని వేస్తున్నారు. సరౌండింగ్స్ అంతా కూడా శుభ్రం చేస్తున్నారు. ఇక ఆలస్యం చేయకుండా ఆలయాన్ని అంతా చూస్తూ ఆలయం యొక్క స్థల పురాణాన్ని గురించి సవివరంగా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. చాలా మంచి మంచి విషయాలు మీరు చాలా వీడియోస్ చూసే ఉంటారు గణేష్ గడ్డ గురించి, కానీ ఇలాంటి విశేషాలు అన్నీ ఒకే చోట మీకు దొరకడం చాలా అరుదు. అందుకోసమని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసిన తర్వాత ఒక్క లైక్ అయితే ఖచ్చితంగా చేసేయండి ప్లీజ్.
అలాగే వీడియోని చాలా మందికి తెలియని వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. ఇక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. గణేష్ గడ్డలో ఉన్నటువంటి గణపతిని శ్రీ సంకటహర సిద్ధి విద్యా గణపతి అని పిలువబడుతుంది. అయితే ఈ విద్యా గణపతి ఇక్కడ వెలవడానికి ముఖ్య కారకులు కర్ణాటక చింతలగిరి గ్రామంలో ఉండేటువంటి శివరాం భట్. 70 సంవత్సరాల వయసున్న శివరాం భట్టు కోసం స్వయంభూగా వెళ్ళడం జరిగింది. ఇందుకు కారణం ఈయన పరమ విష్ణు భక్తుడంట. అంటే వెంకటేశ్వర స్వామికి పరమ వీర భక్తుడన్నమాట. తను 7 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల వరకు కూడా తిరుమలకు పాదయాత్రగా ప్రతి సంవత్సరం 3 సార్లు వెళ్ళేవారు. ఆయనకు స్వామివారిని ఎలా అర్చించాలి, ఎలా పూజించాలి అనే విషయం తెలియక వెంకటేశ్వర స్వామిని నమో నారాయణాయ అనే అష్టాక్షరి మహామంత్రాన్ని అనడం తెలియక ఓం గం గణపతయే నమః అనే మహామంత్రాన్ని అష్టాక్షరి మహామంత్రంగా భావించి పలుకుతూ తిరుమలకు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు స్మరించేవాడు. ఇక 70 ఏళ్ల వయసు వచ్చాక వృద్ధాప్యంతో ఓపిక లేక వెళ్ళటం మానేశాడు. అయితే భక్తుడు రావట్లేదు అనే తపనతో ఒకరోజు చింతలగిరికి స్వామివారే స్వయంగా ఒక గొల్లవాడి రూపంలో వెళ్ళాడు. స్వామి దగ్గరికి నేను వెళ్ళాలి గాని నా దగ్గరికి స్వామి రావడం ఏంటి అని అనుకొని ఆ 70 ఏళ్ల ప్రాయంలో నా ప్రాణాలు స్వామి దగ్గరే వదలాలి అని అనుకొని మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టారు. అలా ప్రతి నెల వచ్చే సంకష్టహర చతుర్థి రోజు పూజ చేయటం ఆయనకు అలవాటు. అయితే ఒక్కో సంకష్టహర చతుర్థికి ఒక్కో గణపతి రూపంలో ఉద్భవించిందంట. అంటే ఆ శివరాం భట్ గారు ఏ వస్తువు మీద చెయ్యి వేసి గం గణపతయే నమః అంటే చాలు, ఆ రూపంలో గణపతిగా మారిపోయేదంట. అలా మారిపోయినవి కొన్ని మనకు తెలిసినంత వరకు అవి చింతలగిరిలో ఉన్నటువంటి వినాయకుడు, చీకుర్తి, మలకలపాడు, హద్దునూర, ganeshgadda, రేచింతల్. ఇంకా కొన్ని ఉన్నాయంట, వాటి పేర్లు తెలియదని అంటున్నారు గురువుగారు. ఇక్కడ బాలగణపతి రూపంలో, విద్యా గణపతి రూపంలో, హరిద్ర గణపతి రూపంలో, హేరంబ గణపతి రూపంలో, సిద్ధి గణపతి రూపంలో ప్రస్తుతం మనం ఉన్నటువంటి గణేష్ గడ్డలో సంకష్ట సిద్ధి విద్యా గణపతిగా మనకు దర్శనమిస్తున్నారు స్వామివారు. ఇవన్నీ కూడా మన శివరాం భట్ గారి పుణ్యమని మనం ఇవన్నీ కూడా అర్చించగలుగుతున్నాం, పూజించగలుగుతున్నాం. వీటన్నింటిలో గణేష్ గడ్డలో వెలిసినటువంటి వినాయకుడికి ప్రాధాన్యత ఎక్కువ అంట. ఎందుకు అనంటే మంగళవారం వచ్చినటువంటి సంకష్టహర చతుర్థిని అంగారక చతుర్థి అని అంటారు.
ఎంతో మహిమాన్వితమైన రోజు ఇది. అటువంటి ప్రత్యేకమైన రోజున ఇక్కడ వెలిసి ఉన్నటువంటి గణపతి మనకు స్వామివారు అందించడం జరిగింది. కావున ఇక్కడ మంగళవారముకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. అందుకే మంగళవారం రోజున ఎవరైనా తమ కోరికలు నెరవేరాలన్నా 11 మంగళవారాలు 108 ప్రదక్షిణాలు చేయాలి. అలాగే విద్య కోసం చేయదలిస్తే మాత్రం 11 ఆదివారాలు 108 ప్రదక్షిణాలు చేస్తే స్వామివారి అనుగ్రహం తప్పక నెరవేరుతుందని శాసనం ఇక్కడ. అయితే ఆ 11 వారాలు కాకముందే భక్తుల కోరికలు నెరవేరినాయని ఇక్కడ చెప్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా తమ అనుభవాలను చెప్తూనే ఉన్నారు. ఇక్కడ ఇప్పటికీ కూడా అది నెరవేరుతూనే ఉంది. దాదాపు 300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి గణపతి మళ్ళీ మక్కన్ దాస్ వల్ల మనకు వరాలను కురిపించడం మొదలుపెట్టింది ganeshgadda గణపతి రూపంలో. మక్కన్ దాస్ ఒకరోజు గుర్రంపై వెళ్తుండగా గుర్రం ఆగి కదలలేదంట. ఇక విశ్రాంతి తీసుకోవడానికి పడుకున్నాడు. కలలో స్వామివారు సాక్షాత్కరించి నేను ఇక్కడే ఉన్నాను, నాకు గుడిని కట్టు అనగా స్వామివారి మాట ప్రకారం దేవాలయాన్ని నిర్మించారు. తీరని కోరికలను తీరుస్తుండడంలో, కష్టాలలో మునిగి తేలి ఉన్నవారిని కష్టాలను తొలగించడంలో, విద్యాబుద్ధులు కావాలనుకున్న వారికి ఈ దేవాలయం ఒక వరం. ఇక గణపతికి ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది. అదే సింధూర వర్ణంలో ఉన్నటువంటి గణపతి. దీనికి ఒక కథ ఉందండి. యాక్చువల్గా సింధూరం అనగానే మనకు ఆంజనేయ స్వామి గుర్తొస్తారు కదండి. శాస్త్రంలో మూతికి తోకకు మాత్రమే సింధూరం అద్దాలని చెప్తుంది. కానీ భక్తితో మనం మొత్తం అద్దుతాము, అది వేరే విషయం అనుకోండి. కానీ సింధూరంలో నుంచి వచ్చిన వాడే మన గణపతి. అది ఎలాగా అంటే అమ్మవారు వంటికి పెట్టుకున్నటువంటి పసుపు ముద్ద నుండి వచ్చిన గణపతి నిజరూపం ఏంటంటే కుంకుమ పువ్వు వర్ణంలో, అంటే కేసరి పువ్వు రంగులో ఉండేవాడంట. అప్పుడు పసుపుతో కలిపేప్పటికీ ఆ గణపతి కాస్త మనకు సింధూర వర్ణంలోకి వచ్చారు. అందుకే గణపతికే ఈ పూర్తి సింధూరం అద్దుతారు. మన ప్రాంతంలో తక్కువ, కానీ మహారాష్ట్ర, కర్ణాటకలలో సింధూర వర్ణంలోనే ఉంటాయి. ఈ సింధూర వర్ణంలో ఉన్న గణపతిని ఎవరైనా లేవగానే దర్శనం చేసుకుంటారో, వారి రూపాన్ని తలుచుకుంటారో వారికి ఆ రోజు వచ్చే ఆపదలను, గండాలను తొలగిస్తుందనేసి మన శాస్త్రం చెబుతూనే ఉన్నాయి. అందుకే సింధూర వర్ణంలో ఉన్నటువంటి గణపతిని ప్రతినిత్యము కొలవడం శుభప్రదం అవుతుంది. అయితే ఈ గణపతికి సింధూర వర్ణం అద్దటంలో ప్రముఖ పాత్ర పోషించిన వారు శ్రీ మదనానంద సరస్వతి స్వామి గారు. ఈ స్వామివారు బీజాక్షరాల శక్తిని స్వామివారిలో పెట్టారు. ఆ బీజాక్షరాల శక్తి కనపడకూడదు కాబట్టి ఆ శక్తిని తట్టుకునే శక్తి ఒక్క సింధూరానికే ఉంది. అందుకే సింధూరాన్ని అద్దుతారు. ఇక్కడ ఎవరైతే అభిషేకం చేసి సింధూరాన్ని ధరిస్తారో వారికి విద్యకు సంబంధించిన, కష్టాలకు సంబంధించిన వాటన్నింటి నుండి విముక్తి పొందుతారని చెప్తూ ఉంటారు. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి ఆలయం విశేషాల గురించి తెలుసుకుందాం.
ఈ దేవాలయంలో నిత్యాన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం 12 గంటల నుంచి 1:30, 2 గంటల వరకు కూడా జరపబడుతుంది. అలాగే సంకష్టహర చతుర్థి రోజు కూడా 2 సార్లు, అంటే పొద్దుట భక్తుల కోసం, అలాగే రాత్రి 9:30, 9 గంటల ప్రాంతంలో సంకష్టహర చతుర్థికి ఉపవాసం ఉన్న భక్తుల కోసం మళ్ళీ ఇంకొకసారి కూడా ప్రసాద వితరణ అనేది జరుగుతుంది. ఇక ఈ ఆలయంలో ఉన్నటువంటి ఉపాలయాలను దర్శిద్దాం.
ఈ ఆలయంలో ఉన్నటువంటి ఉపాలయాలను మనం ఇప్పుడు దర్శిద్దాం రండి. ముందుగా మనం పంచముఖ ఆంజనేయ స్వామి వారిని దర్శిద్దాం రండి.
దేవాలయంలోకి రాగానే ముందుగా మనకు గణపతి దేవాలయం, వెనక భాగంలో శివాలయం, ఆ వెనక భాగంలో ముందుగా మనకు ఎడమ వైపు నుండి చూసినట్లయితే శ్రీ పంచముఖి హనుమాన్ల వారు మనకు చాలా చక్కగా దర్శనమిస్తారు. 5 ముఖాలు ఉన్నటువంటి శ్రీ పంచముఖి ఆంజనేయ స్వామి వారు ఇక్కడ దర్శనమిస్తున్నారు చూడండి. స్వామివారు చెప్పినట్టుగా మూతికి అంటే ఓన్లీ మొహం వరకే మనకు సింధూరం అనేది అద్దటం ఇక్కడ చూస్తున్నాం కదా.
జై శ్రీరామ్. ఇప్పుడు శక్తి స్వరూపిణి అయిన శ్రీ గణపతికి మాతాదేవి అయినటువంటి పార్వతీదేవిని మనం సందర్శిద్దాం రండి.
ముల్లోకాలను పరిపాలించే మాతృమూర్తి పార్వతీదేవి మనకు ఇక్కడ చాలా చక్కగా దర్శనమిస్తూ ఉంటుంది. ఆలయం చిన్నది అయినప్పటికీ, అమ్మవారు చిన్న విగ్రహము అయినప్పటికీ చాలా కళగా ఎంతో ప్రశాంతమైన చిరునవ్వుతో అమ్మ మనకు ఇక్కడ దర్శనమిస్తూ ఉంటుంది. శ్రావణ మాసంలో అలాగే దసరా నవరాత్రులలో అమ్మవారికి విశేష పూజలు జరపబడతాయి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
శ్రీ గణాధిపతి సోదరుడైనటువంటి శ్రీ బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శిద్దాం రండి.
పార్వతీదేవి ముద్దుల తనయుడు విఘ్నేశ్వరుడి సోదరుడైనటువంటి శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి మనకు ఇక్కడ మయూర వాహనుడై మనకు దర్శనమిస్తూ ఉంటారు. మంగళవారం రోజున విశేషమైన పూజలు జరపబడతాయి. అలాగే స్కంద పంచమి అంటే సుబ్రహ్మణ్య షష్ఠికి చాలా విశేషమైనటువంటి పూజలు జరుగుతుండటం ఇక్కడ విశేషం. అటు పక్కగానే మనకు శివాలయం అనేది దర్శనమిస్తూ ఉంటుంది.
శ్రీ గణాధిపతి యొక్క తండ్రి అయినటువంటి శ్రీ మహాదేవుడు శ్రీ పరమేశ్వరుని దర్శిద్దాం రండి.
శివయ్య ఆనతి కోసం, శివయ్య పిలుపు కోసం ఎదురు చూస్తున్నటువంటి నంది చాలా అందంగా వినయంగా మనకు ఇక్కడ స్వామి ఎదురుగా ఉంటుంది. హర హర మహాదేవ శంభో శంకర. శృంగి భృంగి ఇద్దరు ద్వారపాలకులుగా ఇక్కడ ఎంతో అందంగా మనకు దర్శనమిస్తారు. అటు మధ్యగా స్వామివారు చూడండి, రెండు కన్నులు కండువా వేసుకొని నిత్యం అభిషేక ప్రియుడైనటువంటి శివయ్య మనకు ఇక్కడ దర్శనమిస్తూ కన్నులకు ఎంతో ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటాడు.
ఛానల్ చూస్తుంటారా రెగ్యులర్ గా? లైక్ చేస్తుంటారా మరి? Thank you so much అండి.
మాట్లాడుతున్నాను అనమాట.
గుర్తుపట్టారా? ఎక్కడ ఉంటారండి?
కృష్ణపూర్లో ఉంటానండి.
అక్కడ నుండి వచ్చారా మీరు? అంటే సంకష్టహార చతుర్థి గురించి వచ్చారా? ఓకే ఓకే.
వస్తామండి.
అంటే ఇప్పుడైనా ఇంతకు ముందు వచ్చారా గుడికి?
అంటే ప్రతి నెల వస్తుంటాం.
ప్రతి ఎవ్రీ మంత్ వస్తారా?
ఎవ్రీ మంత్ వస్తాం.
ఓకే అండి, thank you. అలాగే మా ఛానల్ ని ఫాలో అవుతుండండి. Thank you so much. పేరంటే ఏంటో చెప్పండి.
నా పేరు భారతి అండి.
భారతి గారు. ఓకే అండి, thank you so so much అండి భారతి గౌడ్ గారు.
Bharati Goud.
ఓకే అండి.
అనుకోకుండా మన సబ్స్క్రైబర్ ఇక్కడ కలిశారండి. కలిసి వారు మన ఛానల్ గురించి మాట్లాడారు. చాలా సంతోషం అనిపించిందండి. భారతి గౌడ్ గారంట ఇస్నాపూర్ నుంచి వచ్చారు. వాళ్ళు ప్రతిదీ కూడా చూస్తారంట. అలాగే మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి ఫాలో అవ్వండి. ఇది శివరాం భట్ గారు పూజించిన విగ్రహము అని అంటున్నారు. పూర్తి వివరాలు అయితే నాకు తెలియదు. ఇది అసలైన విగ్రహం అని అంటారు. కానీ మరి ఇక్కడ ఎందుకు అన్ని విశేష పూజలు జరగట్లేదో నాకు తెలియదు. బట్ అంటున్నారు, ఎంతవరకు నిజమో తెలియదండి. ఇక్కడ కొబ్బరికాయలు అయితే కొడుతున్నారు. పక్కనే శివయ్య ఉంటే ఆ శివుడికి అభిషేకం అయితే చేస్తున్నారు ఆ కొట్టిన కొబ్బరికాయలతో. ఓం నమ శివాయ. ఈ మండపానికి కుడివైపున నవగ్రహ మండపం కూడా ఉందండి.
ఈ గుడిలో ఉన్నటువంటి నవగ్రహాల మండపాన్ని కూడా దర్శిద్దాం రండి.
అక్కడ నవగ్రహాలు చాలా అందంగా ఉన్నాయి. అలాగే నవగ్రహాలకు మనం చదువుకోవడానికి వీలుగా నవగ్రహాల స్తోత్రాలు కూడా మనకు పొందుపరచడం జరిగింది. ఇప్పుడు ఇదేనండి మనకు కనిపిస్తున్నటువంటి నవగ్రహ మండపం. చుట్టూ చెట్లతోటి చాలా బాగుందండి. ఇక్కడ కట్టడం కూడా చాలా బాగుంది. ఒక మందిరం లాగా అనిపించింది. ఓపెన్ గేట్లు అయితే పెట్టి ఉంచారు. నాలుగు వైపులా వెళ్ళడానికి దారులు ఉన్నాయి. రెండు వైపులా ఓపెన్ చేసి ఉంచారండి. ఇదిగోండి అక్కడ మనకు ఎల్లో బోర్డు కనిపిస్తుంది కదా.
నవగ్రహ స్తోత్రాలు రాసి ఉంచారండి రాని వాళ్ళు చదువుకోవడం కోసమని. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. చాలా చక్కటి ఆలోచన కదండి, రాని వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, చదువుకోవడానికి వీలుగా ఉంది. ఇక ఇక్కడ కనిపిస్తున్న మండపం ఏదైనా హోమాలు, పూజలు, వ్రతాలు చేసుకోవడానికి వీలుగా ఇక్కడ పెద్ద మండపం అయితే ఉందండి. ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతాలు కార్తీక మాసంలో విశేషంగా జరపబడతాయి, అలాగే ధనుర్మాసంలో కూడా. అలాగే ఈ రోజు సంకష్టహర చతుర్థి కాబట్టి స్వామి వారికి పూజలు, అభిషేకాలు చేయడానికి అన్ని సన్నద్ధమవుతున్నాయి. ప్రతిదీ కూడా క్లీన్ చేసేసి పూజా సామాగ్రి అంతా సిద్ధం చేసి పెట్టుకుంటున్నారు గురువు గారు అయితే. అదిగో మన గణనాథుడు ఇక్కడ వేచి ఉన్నాడు పూజ కోసమని. అన్ని ఇక్కడ సిద్ధం చేసి ఉన్నాయండి.
హోమగుండాలు ఇవి. ఇక అటు పక్కగా మనకు ఒక కల్పవృక్షం లాంటి వృక్షం అయితే కనిపిస్తూ ఉంటుందండి. చూడంగానే ఎంతో కలర్ఫుల్ గా మనకు అట్రాక్షన్ గా కనిపిస్తుంది. చూడండి ఎన్ని ముడుపులో, అసలు ఏ కొమ్మను కూడా వదలలేదు. అలా కింద వాలిపోయిన కొమ్మ కూడా విపరీతంగా మొక్కులైతే ముడుపులైతే కట్టారు. ఈ చెట్టు మనకు కనిపిస్తున్నది ఒకటే కాదండి, ఇందులో 5 రకాల చెట్లయితే ఉన్నాయి. మధ్యలో స్వామివారు సుబ్రహ్మణ్య స్వామివారు జోడు నాగుల రూపంలో మనకి ఇక్కడ దర్శనం అయితే ఇస్తూ ఉంటారు. చూడండి ఎన్ని మొక్కులు, ఎన్ని ముడుపులండి. ఎంత నమ్మకం ఉంటే అలా ప్రతి ఒక్క ముడుపు అనేది కడుతూ ఉంటారు. ముడుపు అనేది ఎర్ర బ్లౌజ్ పీస్ లో కొబ్బరికాయ, పొట్టు తీయని కొబ్బరికాయను అందులో కట్టేసేసి పసుపు కుంకుమ అక్షింతలు 1 రూపాయి బిళ్ళ పెట్టేసేసి అలా మనం ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరిక కోరుకొని అది ముడి వేసేసి ఇక్కడ ఈ చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత స్వామివారి చుట్టూ 11 కానీ లేదా 21 ప్రదక్షిణలు కానీ చేసేసి ఆ తర్వాత ఇక్కడ మనకు ముడుపు అనేది కడుతూ ఉంటారు. కోరిక తీరిన తర్వాత 108 టైమ్స్ అయితే ప్రదక్షిణ చేయాల్సి ఉంటుందని అక్కడ భక్తులు అయితే చెప్పారు మనకు. ఇక్కడ ముడుపు అనేది పెళ్లి కాని వారు కళ్యాణం కోసం, సంతానం కోసం, పిల్లలు లేని వారు, అలాగే ఉద్యోగాల కోసం, విద్య కోసం, ఏదైనా కష్టాలు పడరాని కష్టాలు బాధలో ఉన్నప్పుడు ఇక్కడ ముడుపు కట్టినట్లయితే వారి కోరికలు నెరవేరుతాయి. అలాగే గండాలు కష్టాలు కూడా తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇలా ముడుపులు కట్టే చెట్లు చాలా గుళ్ళల్లో చూసే ఉంటాము. కానీ ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందండి. అదేంటంటే ఇందాక చెప్పుకున్నాం కదండి, ఇక్కడ 5 రకాల చెట్లు కలిసి ఉన్నాయి ఒకే చెట్లలో అని. చూడండి, ఇందులోనే మీరు గమనించండి, రావి చెట్టు ఉంది, అలాగే మేడి చెట్టు ఉంది, వేప చెట్టు ఉంది, ఇంకా నేరేడు పండు, అల్ల నేరేడు పండు చెట్టు ఉంది, అలాగే తులసి మొక్క కూడా ఉందండి. అది కనిపించకపోవచ్చు, బహుశా మధ్యలో ఉంది. 5 రకాలండి. 5 రకాలంటే ఇందులో మనకు రావి చెట్టు అనేది విష్ణుమూర్తి కృపకు, అలాగే తులసి చెట్టు లక్ష్మీదేవి కరుణకు, మేడి చెట్టు దత్తాత్రేయుడికి అంటే సద్గురువుకి కృపకి, వేప చెట్టు అమ్మవారి దయకి, ఇంకా నేరేడు చెట్టు అనేది ఫలితాన్ని, మనం కోరిన ఫలితాన్ని ఇచ్చే చెట్టు కాబట్టి ఇలా 5 రకాల చెట్లు అయితే ఇక్కడ కలిసి ఉన్నాయి. చూసేసి తరించండి. అలాగే మొక్కులు అనేది ఇక్కడ ముడుపు కడితే కూడా చాలా మంచిదని. చూడండి, సంతానం కోసమని ఎలా ఉయ్యాలలు కట్టారో, అంటే సంతానం సెట్ అయిన వాళ్ళకి, అయిపోయిన వాళ్ళకి కోరిక తీరిన తర్వాత కూడా అలా తొట్లు కడుతూ ఉంటారు. ఎన్ని ముడుపులు అండి, ఎన్ని చూడండి, ఎక్కడ ఏ కొమ్మను కూడా వదలలేదు.
నమ్మకంతో గణేష్ గడ్డకి రండి. మీరు కోరిన కోరికలు తీర్చుకోవడానికి, అలాగే మీ కష్టాలను పోగొట్టుకోవడానికి, స్వామివారి అనుగ్రహాన్ని పొందటానికి. ఇక ఇక్కడ ప్రదక్షిణాలు అనేది చేస్తూ ఉన్నారండి. మొదటిసారి ప్రదక్షిణ చేసినప్పుడు 11 సార్లు ప్రదక్షిణ చేసి మొక్కు కోరుకోవాలి, కోరిక అనేది కోరుకోవాలి. విశేషంగా మంగళవార ఆదివారాలు కూడా మంచివి అని చెప్తూ ఉంటారు. ఆ రోజులలో కోరుకుంటూ ఉంటారు. మామూలుగా విడిగా అయినా కోరుకోవచ్చు ఎప్పుడైనా గుడికి వెళ్ళినప్పుడు. మొదటి రోజు మాత్రం 11 ప్రదక్షిణలు చేసి స్వామివారికి మన కోరిక అనేది విన్నవించుకోవాలి. అలా 11 వారాలు 108 ప్రదక్షిణాలు అయితే చెయ్యాలి. అది మంగళవారమే కావచ్చు, ఆదివారమే కావచ్చు. అలా ప్రదక్షిణ చేసిన తర్వాత మనము ఒకరోజు భోజనానికి అక్కడ అన్నదానానికి మనము మనకు తోచినంత విరాళం ఇచ్చినట్లయితే మన పేరు మీద అన్నదానం అనేది చేయబడుతుంది. అయితే ఇక్కడ విశేషం ఏమంటే మనం 11 వారాలు చెయ్యక ముందే మన కోరికలు అనేవి నెరవేరుతాయని చాలా మంది భక్తులు ఇక్కడైతే చెప్పారు. ప్రతిదీ కూడా అక్షర సత్యమేనండి. ఇక్కడ స్వామివారి కృప అపారము. ఎక్కువగా విద్యార్థులు, స్టూడెంట్స్ అయితే చాలా మంది రావడం గమనించాము. చాలా మంది పిల్లలు ఎంతో భక్తిగా ప్రదక్షిణాలు చేస్తున్నారు, ముట్టికాయలు వేసుకుంటున్నారు, గుంజిళ్ళు తీస్తున్నారు. వినాయకుడు అంటే ఎవరికైనా ఇష్టమే కదా, ఎస్పెషల్లీ చిన్నపిల్లలకైతే చాలా ఇష్టం కదా. మనం కూడా వినాయకుడు ఎంత పెద్దవాడైనా చిన్నపిల్లవాళ్ళలాగే ట్రీట్ చేస్తాం. చూడండి మూషిక వాహనుడు. ఆ మూషికుణ్ణి మనం చిన్నగా ఏదో ఎలుకరాజు అనేసి అనుకుంటాం, కానీ ఆయన చరిత్ర ఎంత పెద్దదండి. ఆయన ఎంత పెద్ద యుద్ధం చేశాడండి మన గణనాథుడితోటి. అంత పెద్ద మూషికుడు స్వామివారి పాదాల చెందనే ఉంటూ ఇలా మనకు ఆలయం ఎదురుగా ధ్వజస్తంభానికి ముందుగా మనకు స్వామివారు కనిపిస్తూ ఉంటారు. అలా స్వామివారి దగ్గరికి మనం వెళ్తున్నామండి. ఇక మనం స్వామివారి దర్శనం అయితే చేసుకుందాం. ఎప్పుడైనా కానీ మన మూల విరాటుని దర్శనం చేసుకునే ముందే ఉపాలయాలను దర్శనం చేసుకోవాలని మా ఆడపడుచు గారు చెప్పారు. ఇదిగోండి మన గణనాథుడు. మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, ఒక చేత్తో తండ్రిని అంటే శివలింగాన్ని పెట్టుకున్నాడు చూడండి, చేతిలో శివలింగాన్ని పట్టుకున్నాడు. అలాగే ఈ పక్క తొండంతో మోదుకాన్ని తింటున్నాడు. ఇలా నాగులు భుజాన నాగుంపాములు ఉన్నాయి చూడండి. అలాగే శిరస్సులో శూలం, మన కార్తికేయుడు సుబ్రహ్మణ్య స్వామి చేతిలో ఉన్నటువంటి శూలాన్ని మన ఈ నామాల కిందట అయితే ఉన్నాయి చూడండి. అలాగే మధ్యలో మువ్వలు ఉంటాయండి, బొజ్జ పైన మువ్వలు ఉంటాయి, అంటే అక్కడ మనకు బీజాక్షరాలు అనేది ఉంటుందన్నమాట. ఆ బీజాక్షరాలకు సరిగ్గా వెనక భాగంలో శ్రీచక్రం, అంటే అమ్మవారు ఉన్నట్టే కదా, అమ్మవారి రూపమే శ్రీచక్రం. అందుకనేసి ఒక చేత్తో తండ్రిని, భుజాన నాగులని, వీపులో తల్లిని, శిరస్సులో సోదరుని ఆయుధం ధరించి ఉన్నాడని చెప్పాను. మరి నేను చెప్పింది నిజమే కదండి. ఓం గం గణపతే నమః.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇది rudraram గ్రామం, పటాన్చెరు మండలం, సంగారెడ్డి జిల్లా. స్వామివారు swayambhuganapathi. అంటే 229 సంవత్సరాలు అవుతుంది స్వామివారు స్వయంభుగా ఇక్కడ ఉద్భవించి. ఇక్కడ ఎవరైతే అంటే మనస్సులో ఏదైతే కోరిక అనుకొని 11 వారాలు 108 ప్రదక్షిణలు చేయడం ఇక్కడ ఉంది. విశేషంగా ఇక్కడ స్వామివారికి ప్రదక్షిణలు జరుగుతాయి. ఎవరైతే ఏ కోరికైనా అనుకొని, అంటే కళ్యాణం కానీ సంతానం గురించి కానీ మనస్సులో అనుకొని ముడుపు తీసుకొని స్వామివారికి పూజించి ముడుపును చేతిలో పట్టుకొని 108 ప్రదక్షిణలు చేసి స్వామివారికి మంచిగా నమస్కరించి చెట్టుకు కట్టి అలా దాంతోపాటు అలా 11 వారాలు చేస్తూ ఉంటారు. ఆ ప్రదక్షిణ పూర్తయిన తర్వాత కొన్ని రోజులకు, కొన్ని వారాలకే వాళ్ళ కోరిక నెరవేరి ఇక్కడ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. వాళ్ళ కోరిక నెరవేరిన వాళ్ళు అన్నదానంలో కూడా పాలు పంచుకోవడం జరుగుతుంది. స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలిశారు. సంకష్టహర సిద్ధి విద్యాగణపతి స్వామివారి నామము. ఇది మంగళవారం రోజు స్వామివారు భౌమవాసం మంగళవారం రోజు స్వామివారు వెలిశారు, అంటే స్వయంభుగా ఉద్భవించారు.
పంతులు గారు, ఇది ప్రతి సంకష్టహర చతుర్థికి కొంచెం కొంచెం పెరుగుతూ ఉంది అని విన్నాను భక్తుల ద్వారా, నిజమేనండి?
అవును, పెరుగుతూ ఉంటారు స్వామివారు, నిలువులో పెరుగుతూ ఉంటారు.
నిలువుగా
అక్కడ ఇలా ఉంది, ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది స్వామివారికి. మనం చంద్రం పెడుతూ ఉంటే అది పోతూ ఉంటుంది, పైకి పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతూ ఉంటుందండి.
స్వామివారు పెరుగుతూ ఉంటారు.
స్వామివారు పెరుగుతూ ఉంటారండి. ఇప్పటికి 4 అంగుళాలు పెరిగిందండి.
అవును,
ఇప్పుడు మనం ముడుపులు కట్టాలి కదండి బయట, ఆ ముడుపులు అనేది మనం తెచ్చుకోవాలా లేదంటే ఇక్కడే గుడి తరపు నుంచి తీసుకోవాల్సి ఉంటుందండి? చెట్టు కడుతున్నారు కదా
అదే ఇక్కడ బయట దొరుకుతాయమ్మా, షాప్లో దొరుకుతాయి.
బయట,
100 రూపాయలు 50 రూపాయలు కాస్ట్ ఉంటుంది. తీసుకొని ఇక్కడ అర్చన టికెట్ ఉంటుంది.
అర్చన చేయించుకున్న తర్వాత
టికెట్ తీసుకొస్తే పంతులు గారికి ఇక్కడ పూజ చేసి స్వామివారి దగ్గర పూజించిన తర్వాత ఇక్కడ వాళ్ళ కోరిక చెప్పుకొని 108 ప్రదక్షిణలు చేసి అక్కడ చెట్టుకు కడతారు. చెట్టు కట్టి అలా 11 వారాలు, ముందు వారం మాత్రం 108 అదే ముడుపు కట్టి 108 చేసుకుంటారు.
ఒక్కసారేనండి 108 ప్రదక్షిణాలు చేశారు.
మిగతా 10 వారాలు మామూలుగా 108 ప్రదక్షిణలు చేసి ఉపవాసంతో రావాలి. పొద్దున ఉపవాసంతో వచ్చి స్వామివారికి ఇక్కడ అర్చన చేయించుకొని 108 ప్రదక్షిణ చేసి వెళ్ళాలి. అలా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంటుంది. మధ్యాహ్నం ఒక్క పూట భోజనం చేసుకోవాలి. సాయంత్రం ఏదన్నా పండ్లలా తింటారు, తీసుకుంటారు.
ఇది ఇప్పుడు సంకటహర చతుర్థి ఇప్పుడు హోమం అంటే ఇక్కడ జరుగుతుంది, జరగబోతుంది
అవును, జరుగుతుంటుంది. అక్కడ వ్రతం ఉంటుంది. సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ అవుతుంది సంకష్టహర చతుర్థి వ్రతం.
వ్రతం. ప్రతి
ఎవరైతే ఉపవాసం వాళ్ళు నెల నెల సంకష్టహర చతుర్థికి ఉపవాసం ఉండి ఇక్కడ వ్రతం జరిపి చంద్రోదయ కాలంలో అర్ఘ్యము స్వామివారికి ఇచ్చి స్వామివారి తీర్థ వ్రతం అయిపోయిన తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఇక్కడనే అన్నదాన కార్యక్రమంలో పాలు పంచుకొని స్వామివారికి నమస్కరించి వెళ్తారు.
ఈ దేవాలయం నిర్మించినప్పుడు స్వామివారి పొడవు వచ్చేసి 2 ఫీట్లు మాత్రమే అండి. అయితే ప్రస్తుతం 4 ఫీట్లుగా మనకు ఎదిగిపోయారు స్వామివారు. అంటే ప్రతి సంకష్ట చతుర్థికి 1 ఇంచు పెరుగుతారన్నమాట. అది వీడియోలో గమనించవచ్చు. అంటే స్వామివారికి సింధూరం పూర్తిగా అద్దుతారు కదా, అలా సింధూరాన్ని అద్దిన తర్వాత పెరిగినటువంటి గణపతికి ఆ ప్లేసులో సింధూరం ఉండదు, అంటే నల్లగా ఉంటుందన్నమాట. అది ఇప్పటికీ మనము డైరెక్ట్ గా దర్శించి తెలుసుకోవచ్చు. మనకు వీడియోలో కూడా గమనిస్తే తెలుస్తుంది. సింధూరాన్ని బీజాక్షరాల శక్తిని బయటికి కనిపించకుండా రాస్తారు కనుక ఆ శక్తి ఆ సింధూరంతో కలిసి మనకు స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఆ సింధూరాన్ని పక్కన పెడతారు. అలా పక్కకు పెట్టిన సింధూరాన్ని గణేష్ గడ్డకు వెళ్ళిన ప్రతి భక్తులు సింధూరాన్ని మహాప్రసాదంగా ధరించాలి. అలా ధరించటం వల్ల దుష్ట శక్తులు అనేవి దరిచేరవు, మనకు అంతా శుభమే. అందుకే ఖచ్చితంగా సింధూరాన్ని ధరించండి. ప్రదక్షిణలు కూడా వీలైతే చేయండి. ఇవండి గణేష్ గడ్డలో కొలువైనటువంటి శ్రీ సంకష్టహర సిద్ధి విద్యాగణపతి యొక్క విశేషాలు. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో ముచ్చటించండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.